Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఎనభై ఏడవ భాగం. చలపతి ఎలాంటివాడో పూర్తిగా తెలిసాక ఎవరికీ నోట్లో మాట కూడా రాలేదు. సార్, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ వీడు ఆ చలపతి ఇద్దరూ వాళ్ల బతుకంతా జైల్లోనే గడపాలి. తప్పకుండా అర్జున్, ఆ చలపతి కూడా హాస్పిటల్లోనే ఉన్నాడు. హాస్పిటల్లోనా? ఎందుకు? రాత్రి వీళ్ళని పట్టుకుని వస్తుంటే ఎవరివో మూలుగులు వినిపించాయి. ఎవరా అని చూస్తే పెద్ద కాలువలో ఎటుపోవాలో తెలియక ఒళ్లంతా దెబ్బతలతో చలపతి కనిపించాడు. వాడెక్కడ ఎందుకున్నాడో అని డౌట్ వచ్చింది. కానీ పొలం పని మీద వచ్చి పొరపాటున పడ్డాడేమోననుకుని మా కానిస్టేబుల్స్తో హాస్పిటల్లో అడ్మిట్ చేయించాను. వాడక్కడ ఎందుకున్నాడో ఇప్పుడు అర్థమవుతుంది. మన దగ్గర సాక్ష్యం కూడా ఉంది. ఇక వాడు తప్పించుకోలేడు అన్నాడు సిఐ. మరి ఆ లాయర్ సంగతి? ఆల్రెడీ వాడి విషయంలో డౌట్ వచ్చే వాణ్ణి కస్టడీలోకి తీసుకోవాలనుకున్నాం. కానీ వాడు ఏదో ఊరు వెళ్లారంట. రేపట్లోగా ఎలాగైనా స్టేషన్లో ఉండేలాగా నేను చూస్తాను అనడంతో ఓకే సార్, నేనిక వెళ్తానంటూ వెళ్ళిపోతుంటే, అదేంటి అర్జున్, వీణ్ణి కుక్కను కొట్టినట్టు కొట్టావు, చావెలా ఉంటుందో దాని అంచు వరకు తీసుకెళ్లి చూపించావు. మరి ఆస్తి కోసం అయిన వాళ్ళని కిరాతకంగా చంపించి నీ భార్య బిడ్డని చంపాలని చూసిన ఆ చలపతిని మాత్రం ఏం చేయకుండా వదిలేస్తావా? సన్నగా నవ్వి, వాడికి సరైన శిక్ష వాడి కుటుంబమే వేస్తుంది సార్. ఏంటి? అవును సార్, ఎవరు బాగుండాలని ఎవరికోసమైతే ఆస్తి ఆస్తి అంటూ ముగ్గురు ప్రాణాలను పొక్కట పెట్టుకున్నాడో అదే కుటుంబం చీకొట్టిన రోజున వాడు బతికుండి చచ్చినట్టే లెక్క అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అమృతకి తప్ప మిగిలిన వాళ్ళందరికీ చలపతి గురించి అన్ని విషయాలు చెప్పేశాడు అర్జున్. ఊహ తెలిసినప్పటి నుండి ఒకరికొకరుగా కలిసి పెరిగిన పాతికేళ్ల స్నేహం విధివశాస్తు దూరమైందనుకున్న రఘురామయ్య కృష్ణ చనిపోలేదు, చంపబడ్డాడు అని తెలిసిన క్షణం మనసంతా భారంగా అయిపోయి నిలబడ్డ చోటే కూలబడిపోయాడు. ఆయన్ని చూసిన కుటుంబ సభ్యులంతా పరుగున అతని చుట్టూ చేరి కంగారుగా చూస్తుంటే, నాన్నా ఏంటిది, ఎప్పుడో జరిగిపోయిన దానికి నువ్విప్పుడు ఇలా కుంగిపోవడం ఏంటి అన్నాడు అర్జున్ కన్నీళ్లతో. ఎప్పుడో జరిగినా కృష్ణ నేను బతికినన్నాళ్ళు ఒకరికొకరం ప్రాణంగానే బతికాం అర్జున్. నా ప్రాణాన్ని తెలియకుండా దూరం చేయడానికి ఆ చలపతికి మనసెలా ఒప్పిందిరా అంటూ ఏడుస్తుంటే, తనకున్న ఒకే ఒక పుట్టింటి బంధం ఇంత దారుణంగా హత్య చేయబడ్డాడని తెలిసి కన్నీరి మున్నీరిగా విలపిస్తుంది జానకి.
మీరిద్దరూ ఇలా బాధపడినంత మాత్రాన జరిగిన దాన్ని మార్చలేం నాన్న. కాని ఇంత దారుణానికి ఒడిగట్టిన వాడికి శిక్ష మాత్రం తప్పకుండా పడే తీరుతుంది. మీరేం బాధపడకండి. అలానే ఎవ్వరూ కూడా అమృతకి ఈ విషయాలేవీ చెప్పొద్దు. అసలే తన కండిషన్ సరిగ్గా లేదు. ఇప్పుడు ఇదంతా చెప్తే ఇంకా బాధపడి హెల్త్ పాడు చేసుకుంటుంది అని గట్టిగా చెప్పడంతో అందరూ సరేనంటూ తలూపారు. కానీ చలపతి గురించి అర్జున్ చెప్తున్న ఒక్కో విషయం చెప్ వింటుంటే భాగ్యం ప్రవీణ్లకి నోట్లో మాట కూడా రాలేదు. డబ్బంటే చలపతికి ఇష్టమని తెలుసు, కానీ దానికోసం మనుషుల్ని చంపుతాడని కనీసం వాళ్ళు ఊహించను కూడా ఊహించుకోలేదు. అందుకే వాళ్ళిద్దరి కళ్ళల్లో కన్నీళ్లు తప్ప ఇంకే భావం లేకుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ప్రవీణ్ వెళ్ళిపోతుంటే తన వెనకే భాగ్యం నోట్లో చెంగు కుక్కుకొని ఏడుస్తూ వెళ్తుంటే తన మెట్టింటి వల్ల అమృత ఏం పోగొట్టుకుందో అర్థమై అక్కడెవ్వర్నీ చూడలేక తలొంచుకొని వాళ్ల వెనకే వెళ్ళిపోయింది స్వర్ణ కూడా. ఆకలికి బాబు కదులుతుంటే వాణ్ణి చీర చెంగున దాచుకుని పాలు పడుతున్న అమృతకి, నిన్ను చంపితే నీ ఆస్తంతా నీ మామయ్యకి వెళ్తుంది, అందుకే నిన్ను చంపమన్నాడన్న సైదుల మాట గుర్తురాగానే బావా అంటూ ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది అమృత. అప్పుడే తన రూంలోకి వస్తున్న అర్జున్ కంగారుగా దగ్గరికొచ్చి, ఏమైందే, ఎందుకలా భయపడుతున్నావు అని అడిగాడు. అప్పటికే పాలు తాగుతూ నిద్రపోయిన కొడుకుని నెమ్మదిగా పక్కకు తప్పించి కష్టంగా పైకి లేచి కూర్చొని, నన్ను చంపాలని చూస్తున్నారని నీకెలా తెలిసింది బావా అనగానే అనుకోని తన ప్రశ్నకి షాక్ అయి, అమ్ములు నిజం చెప్పు బావా, నీకు ముందే తెలుసు కదా, అందుకే నాకు సెక్యూరిటీ అంటూ అన్ని ఏర్పాట్లు చేశావు కదా అని అడిగింది అమృత. తెలుసన్నట్టు తలూపగానే నాలుగు రోజుల క్రితం సైదులు తనని చంపడానికి రావడం మొత్తం చెప్పి, మావయ్యకి నన్ను చంపేంత కోపం ఎందుకు బావా, నేనేం చేశానని? ఈ విషయం నీకు నిన్న నన్ను చంపాలనుకున్నాడే వాడే చెప్పాడు. కాని ఎందుకు బావా? నాకు ఊహ తెలిసినప్పటి నుండి నేనే రోజు వాళ్ళింటికి వెళ్ళలేదు. కనీసం వాళ్ళు నా వాళ్ళు అని ఏ రోజు అనుకోలేదు. అలాంటప్పుడు నన్ను చంపాలని ఎందుకు చూశాడు? ప్రవీణ్ని పెళ్లి చేసుకోనందుకా అని ఏడుస్తూ అడుగుతుంటే తన ఫేస్ని చేతుల్లోకి తీసుకొని, అమ్మూ నీకు నేనంటే ఇష్టమా లేదా నిజం చెప్పు. చాలా ఇష్టం బావా. అయితే నా మాట వింటావు కదా? హా అని తలూపగానే, చూడు నన్ను దాటి ఏదీ నిన్ను దగ్గరికి రాలేదు, ఇది కూడా అంతే. అసలేం జరిగిందో ఇప్పుడు నీకు చెప్తే దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకుంటావు. నువ్వున్న పరిస్థితిలో అది నీకు మంచిది కాదు. నా మీద ఏమాత్రం ప్రేమున్నా దీని గురించి అసలు మాట్లాడకూడదు, అసలు ఆలోచించనే కూడదు, అర్థమైందా అంటుంటే కన్నీళ్లతో తలూపింది అమృత. తన కళ్ళు తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టి గుండెలకు అదుముకున్నాడు అర్జున్.
పడింది కాలువలో అయినా లోపలి దెబ్బలు బలంగా తగలడంతో ఒళ్లంతా హూనమైనట్టుగా ఉంది చలపతికి. అప్పటిదాకా టాబ్లెట్ల మత్తులో నిద్రపోయిన చలపతికి నెమ్మదిగా మలుకు వస్తుంటే ఎదురుగానే కనిపించాడు ప్రవీణ్. ఒరేయ్ ప్రవీణ్, ఒళ్లంతా నొప్పులుగా ఉందిరా. ఎందుకో? ఎందుకేంట్రా, నిన్న రాత్రి ఊరు చివర పెద్ద కాలువలో పడ్డాను. అసలే అమృత కనబడట్లేదని అందరం కంగారు పడుతుంటే ఆ టైంలో నువ్వక్కడికెందుకెళ్ళావు? అంటే అది కాస్త గుండెదడగా ఉంటేనూ అలా నడుద్దామని వెళ్ళాను. అది సరే గాని ఇంతకీ అమృత దొరికిందా? లేదు, ఊరి చివరనున్న చెరుకు ఫ్యాక్టరీలో ఎవరో చంపేశారంట అని ప్రవీణ్ చెప్పగానే మెరిసే కళ్లతో నిజమా అనగాడు చలపతి. ఏంటంతా సంతోషపడుతున్నావు? అబ్బే సంతోషమేం లేదురా, ఎంతైనా అది నా మేనకోడలు కదా. అయినా ఎన్ననుకుని ఏం ప్రయోజనం చెప్పు. వాళ్ళమ్మా నాన్న కలిసి పెద్దాయన్ని ఎంత ఏడిపించారో, ఆ పాపం ఊరికే పోతుందా అని బాధపడినట్టుగా అంటుంటే పెద్దాయనని ఎలా బెదిరించి నోరు మూయించాడో కళ్ల ముందు మెదులుతుంటే కోపంగా రేయ్ నిన్నూ అంటూ పక్కనే ఉన్న చైర్ని పైకెత్తి చలపతిని కొట్టబోయాడు ప్రవీణ్. ప్రవీణ్ రియాక్షన్కి భయంతో అరుస్తూ చేతులు ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు చలపతి. నీ యబ్బ, నువ్వసలు మనిషివేనా? ఛీ, ఎందుకురా నీ జన్మ అనగానే, రేయ్ ఏమైందిరా నీకు? కన్న తండ్రిని పట్టుకుని అరే అంటావా? కన్న తండ్రివి కాబట్టే నువ్వింకా బతికిపోయావురా, లేదంటే ఈ పాటికి నీకు పాడే కట్టేవాణ్ణి. అమృత అమ్మా నాన్నలను చంపించినప్పటి నుండి అమృత కడుపులో బిడ్డని చంపాలని చూడ్డం వరకు నువ్వు చేసిన ఎదవ పనులన్నీ మాకు తెలిసిపోయాయిరా అనగానే తడబడుతూ, ఏం మాట్లాడుతున్నావురా? వాళ్ళని నేను చంపడమేంటి? అలాంటిదేమి లేదు. దాన్నెవడో చంపితే నన్నంటావేంటి? ఇంకో మాట మాట్లాడావంటే తండ్రిని కూడా చూడను. నువ్వు అమృతని ఎంత చంపాలనుకున్నా మంచెప్పుడూ గెలిచే తీరుతుంది. అందుకే తను చావు వరకు వెళ్ళొచ్చినా బిడ్డతో క్షేమంగా బయటపడింది అనగానే షాక్గా చూస్తూ ఏంటి అని అడిగాడు చలపతి. నీకు డబ్బంటే ఇష్టం, నాకు అదంటే ఇష్టమే. అందుకే దానికోసం నువ్వు చెప్పిన ఎదవ పనల్లా చేశాను. కానీ అదే డబ్బు కోసం నువ్వు మనుషుల్ని కూడా చంపగలవని తెలుసుకోలేకపోయాను. నీది ఒక జన్మేనా? అన్న కొడుకువని చేరతీస్తే తిన్నింటి వాసాలు లెక్క పెట్టింది కాకుండా ఇన్నేళ్ల తర్వాత కూడా వాళ్ళని చంపాలని చూస్తావా? నిన్నేమన్నాలో కూడా అర్థం కావట్లేదురా. నువ్వడిగుంటే అమృత ఆస్తి మొత్తాన్ని నీకే రాసిచ్చేది. కానీ నువ్వు మాత్రం కడుపుతో ఉందని కూడా చూడకుండా తనని ఏ మలిన మంటని ఆ పసి ప్రాణాన్ని కూడా చంపాలనుకున్నావు అని ప్రవీణ్ అడుగుతుంటే కన్నకొడుకు అన్ని మాటలంటుంటే, ఒరేయ్ నేనేం చేసినా నీకోసమేరా. ఆ మాట అన్నావంటే చంపి పాతి పెడతా. నీ పాపంలో నాకు కూడా భాగం పెడదామనుకున్నావా? ఇప్పుడు చెప్తున్నాను విను. నిన్ను వాళ్ళు, నేను వదిలిపెట్టిన పోలీసులు కేట్ కోర్టు వదలరు.
అక్కడ పొరపాటున కూడా మా గురించి చెప్పావంటే జాగ్రత్త, ఇక నుండి నువ్వెవరో మేమెవరో అని చెప్పి వెళ్ళిపోతుంటే ఒరేయ్ ఒరేయ్ అని అరుస్తూ, అలా అనకురా, నేనేం చేసినా నువ్వు నీ పిల్లలు బాగుండాలనే చేశాను అన్నాడు చలపతి. ఛీ అంటూ అసహ్యించుకొని, ఇంతమందిని చంపి అందులో మా సంతోషాన్ని చూడాలనుకున్నావా? ఆ సంతోషం మాకు నిలుస్తుందనుకున్నావా? బహుశా అందుకేనేమో నాతో చదివిన వాళ్ళంతా మంచి పొజిషన్లో ఉంటే నేను మాత్రం ఎందుకు పనికి రాకుండా మిగిలిపోయాను అని చెప్పి వెనుతిరగ్గానే భాగ్యం నిలబడి ఉండడం చూసి, భాగ్యం, వాడు చూడు ఎలా మాట్లాడుతున్నాడో, నువ్వన్నా చెప్పు, నేనేం చేసినా మీ అందరూ సంతోషంగా ఉండాలనే చేశాను అన్నాడు చలపతి. అతని వైపు అసహ్యంగా చూసి, అమ్మా, నీకు ఆయన కావాలనుకుంటే కొడుకు పుట్టలేదనుకో అన్నాడు ప్రవీణ్. లేదురా, నాకు భర్త లేడు, ఇరవై నాలుగు గంటల క్రితమే చచ్చిపోయాడు అనగానే భాగ్యం అంటూ షాకయ్యాడు చలపతి. అవునయ్యా, నువ్వెంత దుర్మార్గుడివో తెలిసాక ఇన్నేళ్లు నీతో కాపురం చేసినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఇక మీదట నా జీవితం నా కొడుకుతోనే అని చెప్పి ప్రవీణ్ వెంట భాగ్యం వెళ్ళిపోతుంటే ప్రవీణ్ వెనక్కి తిరిగి, చూడు, రేపొద్దున జైల్లో కూడా నిన్నెవరు అంటే మా గురించి చెప్పకు, ఎందుకంటే నువ్వు చచ్చినా మేము రాము అని చెప్పి భాగ్యాన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు ప్రవీణ్. ఎవరికోసమైతే ఇన్నేళ్లు తపన పడ్డాడో ఎవరికోసమైతే ఇన్నేళ్లు తపన పడ్డాడో వాళ్లే తనని చీదరించుకుని వెళ్ళిపోతుంటే కన్నీళ్లతో వాళ్ళని చూస్తుండిపోయాడు చలపతి.